Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఈ శారీస్ వచ్చి మనకి పోచంపల్లి పైతానీ శారీస్ అండి. మనకి చాలా లైట్ వెయిట్ వచ్చే క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఇది చూడండి, శారీ చూడండి, మనకి రేడియం గ్రీన్ వచ్చిందండి శారీ. చాలా స్మూత్గా ఉండి మొత్తం పోచంపల్లి డిజైన్ విత్ కంచి బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా మనకి కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే అండి. ఇవి మీకు ఇంకోసారి శాంపిల్ చూపిస్తాను చూడండి. మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తానండి. ఈ శారీ చూడండి, ఇది కూడా మనకి లైట్ పింక్ వచ్చి మనకి కంచి బార్డర్, కుప్పడం బార్డర్ వచ్చిందండి ఈ శారీ కూడా. ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. వీటితో పాటు మనకి స్పెషల్గా ఇవాళ సమ్మర్ కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చామండి. ఇది చూడండి, మనకి ఇది టాప్ వస్తుంది. ఇవి కూడా పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అండి, ప్యూర్ పోచంపల్లి. మనకి ఇది టాప్ అండి. ఇది ఏడు వందల రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చి మనకి ప్యాంట్, ఈ చున్నీ, ఇలా సెట్ వచ్చి మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. మన దగ్గర ఉన్న ఇవే కలర్స్ కదండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. వీడియో లెంది అవుతుంది కాబట్టి మనకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి. మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇందులో మోర్ కలర్స్ ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్. ఇవే కాదండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మన శారీస్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. మీకు కొన్ని మాత్రమే శాంపిల్కి చూపిస్తున్నానండి. వీడియో వీడియో లెంది అవుతుంది కాబట్టి మనం ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఇది కూడా మనకి లైట్ పిస్తా గ్రీన్, ఇలా మంచి మంచి కాంబినేషన్లు వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా మొత్తం పోచంపల్లి డిజైన్. మీకు ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కంచి బార్డర్ వస్తుందండి. ఈ కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. డ్రెస్ మెటీరియల్స్ వచ్చి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ శారీస్లో ఇవి ఏమైనా మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి మన వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ చూసేద్దాం. ఈ శారీ వచ్చి మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. మనకి శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి ఎలా ఉంటుంది అనేది. మనకి పళ్ళు వచ్చి మనకి పింక్ కలర్ వస్తుందండి. చూడండి ఒకసారి చూసారా, పళ్ళు వచ్చి మనకి పైతానీ అనే వర్క్తో మనకి పింక్ కలర్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ వస్తుందండి. చూడండి, మొత్తం శారీ మొత్తం కూడా మన పోచంపల్లి వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. ఇవి మన క్లాత్ కూడా చూసారు, చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. ఇది కూడా మనకి కేవలం ఇది పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్ అండి. ఇందులో కూడా ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏమి ఉండవు. ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నామంటే ఆఫర్, మనకి సమ్మర్ స్పెషల్గా వచ్చే ఆఫర్కి మనం కేవలం ఇది పదమూడు వందల రూపాయలు మాత్రమే. కన్ఫామ్గా ఈసారి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రం సేల్ చేస్తున్నారండి బయట. మనం కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. ఈ శారీ కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉందండి శారీ. పళ్ళు చూడండి, పళ్ళు వచ్చి మనకి పైతానీ పళ్ళు వస్తుంది చూడండి. మన శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తున్నాం, మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది చూడండి. కంచి బార్డర్ వచ్చి శారీ మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ వచ్చి ఇది కుప్పడం స్టైల్లో వచ్చిందండి. బార్డర్ కూడా చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది. కలర్ కూడా మనకి చాలా ప్యాస్టల్ కలర్ టైప్ వచ్చిందండి. మంచి ప్రైస్లో ఉన్నాయండి శారీస్ కూడా. ఇవి కూడా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్మూత్గా ఉండి చాలా లైట్ వెయిట్ వచ్చిందండి శారీ కూడా. ఈ శారీ కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి మనకి గ్రీన్ కలర్ అండి. శారీ చూడండి, ఇది కూడా రేడియం గ్రీన్.
ఇది కూడా మంచి ప్యాస్టల్ కలర్ అండి. ఇది కూడా మన ఫ్యాన్సీలో ప్యాస్టల్ కలర్స్ అనేవి చాలా రేర్గా వస్తాయి. చూడండి పళ్ళు వచ్చి మనకి పైతానీ డిజైన్కి వచ్చిందండి. మన శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తాం చూడండి ఒకసారి. మన శారీ చాలా గ్రాండ్గా వచ్చిందండి. లైట్ కలర్ ప్యాస్టల్ కలర్ వచ్చిందండి. మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ వచ్చింది. శారీ కూడా కంచి బార్డర్ వస్తుందండి దీనికి కూడా. మనం కూడా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తానండి. ప్రతిదీ ఓపెన్ చేస్తానండి మీకు, అవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి ప్రతిదీ. అంటే మనకు కొన్ని కలర్స్ ఇచ్చిన డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకు మోర్ కలర్స్ ఫొటోస్ ఉన్నాయి, అవి మీ వాట్సాప్ కాంటాక్ట్ అవుతే నేను తప్పకుండా షేర్ చేస్తానండి. ఇది చూడండి, ఇది వైన్ కలర్ వచ్చిందండి శారీ. పళ్ళు చూడండి, పళ్ళు మనకి పైతానీ డిజైన్ వచ్చింది. మన శారీ మొత్తం కూడా చూడండి ఒకసారి, మొత్తం వైన్ కలర్ వచ్చి పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. మొత్తం శారీ చూడండి ఎలా వచ్చింది అనేది. కంచి బార్డర్, ఇది కూడా కుప్పడం స్టైల్ వచ్చిందండి. మంచి కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, మన దగ్గర వెడ్డింగ్ శారీస్ అన్నీ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు అవి కూడా మంచి మంచి ప్రైజ్లో ఇస్తుంది. మీకు ఎప్పుడన్నా ఏదైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు వీడియో కాల్ కూడా చేసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చండి ఏ శారీస్ అన్నా కూడా. ఈ శారీ కూడా చూడండి, ఇది ఇది కూడా మనకి స్కై బ్లూలో వచ్చిందండి. పళ్ళు వచ్చి మనకి పైతానీ బార్డర్ వచ్చి శారీ మొత్తం కూడా మన స్కై బ్లూతో పోచంపల్లి డిజైన్ వచ్చింది. చూడండి చాలా గ్రాండ్గా ఉందండి శారీ. పళ్ళు కూడా మనకి మంచిగా వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వచ్చినాయండి. మనకి నెక్స్ట్ కూడా మనకి ఒక వీడియో లైవ్ చేస్తానండి. అసలు శారీస్ ఎలా తయారవుతాయి, నేను మనం ఎలా తయారు చేస్తాం, నేనే మగ్గం వేసి మీకు ఒక వీడియో లైవ్ కూడా పెడతానండి ఏదో ఒక రోజు మంచి వీడియో, అది మాత్రం మిస్ అవ్వకండి. ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ అయితే మనకి చాలా బాగా కనిపిస్తుందండి ఈ శారీ. చూడండి, ఇదిగోండి పళ్ళు వచ్చింది చూడండి, చూసారా? పళ్ళు వచ్చి మనకి పైతానీ డిజైన్ వచ్చి శారీ చూడండి మంచిగా వచ్చిందండి. చూడండి డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా మనకి కుప్పడం స్టైల్లో వచ్చిందండి కలర్ వచ్చి. ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. మీకు మధ్యలో కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అవి అవి కావాల్సిన వాళ్ళు అవి కూడా మరి అంటే వీడియోలు ఎంత అయిపోతే మళ్ళీ కొంతమంది వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళ కోసం మళ్ళీ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి మనకి టాప్ వస్తుందండి. టాప్ చూసారా, ఇది టాప్ వస్తుంది మనకి. ఇది చున్నీ ప్యాంటు. ఇది కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది అలా సెట్ సెట్ ఇలా ఏడు వందల రూపాయలు మాత్రమే.
ఇది చూడండి, రెడ్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది వచ్చి మనకి టాప్ వస్తుందండి. చూసారు కదా టాప్ ఎంత బాగుందో మనకి. మనకి ఇది వచ్చి చున్నీ, ప్యాంట్ వచ్చి మనకి రెడ్ కలర్. ఇదిగోండి ప్యాంట్. ఇది కూడా మొత్తం ఇలా ఫోల్డ్ చేసింది, ఇంకా తీయలేదండి. అంటే కొన్ని కొన్ని ఓపెన్ చేశాను, ఇంకా ఇది ఓపెన్ చేయలేదండి. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి ఆరెంజ్ అండ్ బ్లూ షేడ్లో వచ్చిందండి. ఇది వచ్చి మనకి ప్యాంటు, చున్నీ, మనకి ఇది టాప్ వస్తుందండి. చూడండి చాలా బాగుందండి. ఇవన్నీ కూడా పోచంపల్లి. ఇది కూడా ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ ప్యూర్ పోచంపల్లి కాటన్లో ఉన్నాయండి ఇవి. ఇది కూడా ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది వచ్చి చూడండి yellow and orange shade combination. ఇది వచ్చి మనకి టాప్ వచ్చిందండి. ఇది టాప్ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇదిగోండి, ఇది వచ్చి మనకి ప్యాంటు, చున్నీ అండి. ఇది ఇది కూడా మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇందులో చాలా లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ కాటను. మనకి సమ్మర్కి చాలా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ వచ్చిందండి. ఇది డార్క్ కాంబినేషన్ అండి. చాలామంది డార్క్ ఇష్టపడతారు, లైట్ ఇష్టపడతారు. ఎక్కువైతే లైట్ ఇష్టపడతారండి. ఇది చూడండి డార్క్ కాంబినేషన్లో ఇది వచ్చి మనకి టాప్ వచ్చిందండి. ఇది కూడా పోచంపల్లి డిజైన్ మంచిగా వచ్చిందండి. ఇది ఇది వచ్చి మనకి ప్యాంటు, చున్నీ. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. మన డ్రెస్ మెటీరియల్స్ అసలు ఇప్పుడు టచ్ చేయలేదు. ఫస్ట్ టైం డ్రెస్ మెటీరియల్స్ ఎలా ఉంటాయి సమ్మర్ కదా అని తీసుకొచ్చామండి ఇవన్నీ కూడా. ఇది చూడండి రెడ్ కాంబినేషన్లో వచ్చింది, రెడ్ మస్టర్డ్ కాంబినేషన్. మనకి ప్యాంటు మీద ఎల్లో, చున్నీ కూడా ఎల్లో, చాలా మంచి కాంబినేషన్ వచ్చిందండి ఇది. ఇవే కాదండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు మీకు కొన్నే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా కావాలితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు తప్పకుండా ఫొటోస్ పెడతానండి. ఇది వచ్చి మనకి చున్నీ అండి. ఇదిగోండి, ఇది మొత్తం కూడా మనకి ఇది టాప్ వస్తుంది, ఇది ప్యాంట్ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇవి కూడా చాలా మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో. అవన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఒకసారి మనకి వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఏం కావాలని ఒక మెసేజ్ పెడితే మీ వాట్సాప్కి పంపించడం జరుగుతుందండి. ఇది చూడండి, ఇది ప్యాంట్, ఇది చున్నీ. ఇది చూడ చాలా క్లాస్గా ఉందండి. ఇదిగోండి, ఇది కూడా చాలా మంచిగా ఉందండి. ఇది కూడా మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చి కలర్ కూడా మనకి maroon red with dark yellow, అంటే మనకి బిస్కెట్ షేడ్లో వచ్చిందండి. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. ఇది ఆరెంజ్ కాంబినేషన్.
ఆరెంజ్ విత్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చిందండి మనకు టాప్, చున్నీ, ప్యాంట్. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల రూపాయలు మాత్రమే. మన డ్రెస్ మెటీరియల్స్ అయిపోయినాయి అయిపోయినాయండి, మనం చూపించే అయిపోయినాయండి. ఇంకా చాలా స్టాక్ ఉంది, అవన్నీ కూడా మీకు ఫోటో షేర్ చేస్తానండి. ఒకసారి మళ్ళీ ఒకసారి మన శారీస్లోకి వెళ్ళిపోదాం. ఈ శారీ కూడా మనకి క్రీమ్ కలర్ వస్తుంది. ఆల్రెడీ మీకు ఒకసారి చూపించాను. ఇది కూడా మీకు సేమ్ చూపించిన డిజైన్ చేంజ్ అయిపోద్ది, సేమ్ డిజైన్ అనేది రాదు, డిజైన్ చేంజ్ అవుతుందండి. మనకి ఇది చూడండి పళ్ళు, ఇది పళ్ళు వచ్చి మనకి పైతానీ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఇలా క్రీమ్ కలర్ వచ్చి మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి ఏడు వందల యాభై రూపాయలు మా సారీ పదమూడు వందల రూపాయలే. మనం డ్రెస్ మెటీరియల్ కాస్ట్ చెప్పేస్తున్నాను. ఇది కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది ఇది కూడా వైన్ కలర్లో వచ్చింది చూడండి. ఇది పళ్ళు, మనకి శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది, మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి మన వాట్సాప్ కాంటాక్ట్ అవుతే ఇంకా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఎల్లో కాంబినేషన్ చాలామంది ఇష్టపడతారండి. ఎల్లో, లైట్ ఎల్లో వచ్చిందండి. ఇది కూడా ఇది మన పళ్ళు వచ్చి మనకి పైతన్ని డిజైన్ వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా మొత్తం ఎల్లో కాంబినేషన్ చూసారు ఎంత క్లాస్గా ఉందో. కట్టుకుంటే చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్ కానీ ఎప్పటికైనా వెళ్ళినప్పుడు చాలా క్లాస్గా కనబడుతుంది. ఇది కూడా కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. మన కలెక్షన్స్ కానీ మన మన వీడియో కానీ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా ఈ శారీ చూడండి, ఇది కూడా మనకి లైట్ పింక్ పైతాని పళ్ళు చూసారు ఎంత బాగుందో పళ్ళు కూడా. మన శారీ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చింది. ఇది వచ్చి మనకి శారీ మొత్తం కూడా ఎలా వస్తుందండి, కంచి బార్డర్ వచ్చి వస్తుంది. ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా కాటన్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ తక్కువ ఉంటాయండి, పట్టు శారీస్ ఉన్నాయండి ఎక్కువ. పట్టు శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, ఇంకా పైతానీ శారీస్ ఉన్నాయి, ఇంకా చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా మంచి డిజైన్ వచ్చింది. మన బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది మనకు శారీ మొత్తం కూడా చూడండి చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు మొత్తం శారీ మొత్తం ఎలా వచ్చింది. మన బార్డర్ చూడండి చాలా డిఫరెంట్గా వచ్చింది కంచి బార్డర్ ఈ శారీ. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. అవి కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఒకసారి మన వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ప్రతిసారి కూడా మీకు ఫోటో పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి కలర్ డార్క్ బ్లూ అండి.
ఇది పళ్ళు చూడండి, పళ్ళు చూసారా, పోచంపల్లి పైతని డిజైన్ వచ్చి మన శారీ మొత్తం కూడా బ్లూ కలర్లో వస్తుంది. ఇది కూడా మనకి కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా డిజైన్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. డిజైన్ కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. ఇది కూడా కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వీడియో కూడా మంచి కలెక్షన్స్తో మళ్ళీ మరొకసారి మీ ముందుకు వస్తాను. ఇది చూడండి, ఈ శారీ అయితే మనకి గ్రే కాంబినేషన్ వచ్చిందండి. శారీ శారీ కూడా చాలా బాగుందండి. శారీ గ్రే కాంబినేషన్ వచ్చి ఇదిగోండి పళ్ళు వచ్చి పైతానీ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి గ్రే కాంబినేషన్ వచ్చింది. మొత్తం శారీ చూసారు ఎంత బాగుందో. మన పళ్ళు కూడా బార్డర్ కూడా రిచ్ పళ్ళు, బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చింది. సారీ మన శారీ మొత్తం కూడా మనకు పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇవే కాదండి, ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది ఒకసారి చూడండి. ఈ శారీ కూడా మనకి లైట్ వైన్ కలర్ వచ్చిందండి. పర్ ఇది మెజంతా బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా మెజంతా కలర్ వచ్చి చాలా గ్రాండ్గా వచ్చిందండి. ఇది కూడా కేవలం మనకి పదమూడు వందల రూపాయలు మాత్రమే. మన శారీస్కి మన మన కలెక్షన్ నచ్చినట్టయితే మన వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.